హలో ఎవరి కిచెన్ సేమ్యా పాయసం ఒక ఫుల్ కప్పు సేమ్యా తీసుకున్నాను త్రీ ఫోర్త్ షుగర్ డ్రై ఫ్రూట్స్ కొన్ని నెయ్యి కొద్దిగా ఇలాచి పౌడర్ హాఫ్ లీటర్ మిల్క్ సేమ పాయసానికి ముందుగా గిన్నె పెట్టుకున్నాను ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను ముందు డ్రై ఫ్రూట్స్ ని వేయించుకున్నాము నెయ్యిలో ముందు ఇలా బాగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి ఇదే గిన్నెలో సమ్మె వేయించుకున్నాము సమ్మెని నెయ్యిలో బాగా వేయించుకోవాలండి కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంది అతడు బాగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను ఇందులో ముందు సేమని వాటర్లో కొద్దిగా ఉడికించుకోవాలి డైరెక్ట్ పాలు వేస్తే చిక్క పడిపోతుంది బాగుండదు ముందు వాటర్లో ఉడికించుకున్నాము షుగర్ వేసుకుంటున్నాను పాలు వేస్తున్నానండి ఇప్పుడు ఇలా బాగా రెండు మూడు పొంగలు వచ్చేంతవరకు ఉడికించుకోవాలి ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము వేయించుకున్నవి మిగిలిన నెయ్యిని కూడా ఇందులో వేసేసుకుంటాము నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి చివరిగా ఇలాచి పౌడర్ ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది యాలకుల పొడి అన్నీ వేసుకున్నాం కదా ఒక ఐదు నిమిషాలు అయినాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాం సేమ్యా బాగా ఉడికిపోయిందండి పర్ఫెక్ట్గా వచ్చింది చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కబడి చాలా బాగుంటుంది చూపిస్తాను నేను సేమ మరీ మెత్తగా ఉంటే బాగోదండి ఈ విధంగా ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది చూడండి చాలా చాలా బాగుంది ఇది వేడివేడిగా తినచ్చు కూల్ గా కూడా తినొచ్చు చూశారు కదండి సేమ్ పాయసం వీడియో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి థ్యాంక్ యూ ఆల్